Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కేసీఆర్ అండ్ జగన్ వీళ్ళిద్దరూ చేసిన ఒకే ఒక తప్పే ఈరోజు వాళ్ళ రాజకీయ జీవితానికి సమాధి చేసిందా అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ అసోసియేట్స్. పొలిటికల్గా మన క్లోజ్ ఫ్రెండ్స్ అనే కన్నా అంతకన్నా ఎక్కువ సాలిడ్ సంబంధం వాళ్ళది. కేసీఆర్ సీఎంగా ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డిని తన దత్తపుత్రుడిలాగే భావించేవాళ్ళు. ఒకానొక దశ అసలు కేటీఆర్ కంటే తనకు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ అన్నట్టు కూడా కేసీఆర్ బిహేవ్ చేసిన సందర్భం ఉంది. మనం చూసినట్లయితే దీనికి ప్రీఫేజ్లో కొంత మనం చెప్పుకుంటే సరే, టీడీపీ 9 తెలంగాణ ఉద్యమ సమయంలో ఎలా టార్గెట్ చేశారు, తెలంగాణ వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడిని దూరం చేయడంలో ఆయన ఎంతవరకు సక్సెస్ అయ్యారు అనేది అందరికీ తెలిసిన విషయమే. 2014లో ఆయన సీఎం అయిన తర్వాత స్టార్టింగ్లో చంద్రబాబు నాయుడుతో సంబంధాలు బాగానే ఉండేవి కొంత. ఎందుకంటే గతంలో వాళ్ళు మహాకూటమిలాగా పోటీ చేసి ఓడిపోయారు కూడా 2009 ఎన్నికల్లో. అమరావతిని రాజధానిగా నిర్ణయించినప్పుడు ఆ రోజు మోడీతో పాటు కేసీఆర్ని కూడా ఆహ్వానించడం జరిగింది, ఆయన వచ్చారు కూడా. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే ఓటుకు నోటు ఇష్యూ వచ్చిందో రేవంత్ రెడ్డి కేంద్రంగా, ఈ ఇష్యూ అప్పటి నుంచే కేసీఆర్ పూర్తి స్థాయిలో మళ్ళా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత 2014 ఎన్నికలు అయిపోయిన తర్వాత కొద్ది రోజులకే ఓటుకు నోటు ఇష్యూ వచ్చిన క్రమంలో ఆ తర్వాత చూస్తే మోడీతోని డిఫర్ అయ్యారు చంద్రబాబు విభజన హామీల వేదికగా. ఈ క్రమంలోనే అటు రాహుల్ గాంధీతోనే ఆయన చేతులు కలపడం జరిగింది. 2018 ఎన్నికల సమయంలో కేసీఆర్కి పెద్ద అంచనాలు లేవు. ఆ రోజు ఎందుకు ముందస్తుకు వెళ్ళాను అనేది ఒక రీజన్ లేదు సాలిడ్గా. తెలంగాణ ప్రజలు కూడా ఒక రీజన్ ఉండాలి కదా అనుకుంటూ ఉన్న సందర్భం. అప్పుడే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపి ఎన్నికల ప్రచారంలోనికి వెళ్తే దాన్ని తనకు అనుకూలంగా కేసీఆర్ మార్చుకునే ప్రయత్నం చేశారు ఒక సెంటిమెంట్ అస్త్రంగా. Then అప్పుడు మొత్తం కాంగ్రెస్ను కూడా ఓడించడం జరిగింది. ఆ టీడీపీ తరఫున ఒక ఇద్దరు గెలిస్తే, అంతకుముందు 15 మంది గెలిస్తే వాళ్ళని తీసుకువెళ్ళిపోయాడు కేసీఆర్. వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు కొంతమందికి. 2018లో ఇద్దరు గెలిస్తే ఆ ఇద్దరిని తన పార్టీలోకి చేర్చుకొని టీడీఎల్పీని విలీనం కూడా చేశారు. ఇంకా రేవంత్ రెడ్డిని ఏ స్థాయిలో హెరాస్ చేశారు అనేది కూడా మనకు తెలిసిందే. అక్కడి నుంచి మనం చూస్తే ఇక ముందస్తు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు మీద చాలా సీరియస్గా గ్లెడ్జ్ పెట్టుకున్నారు ఆయన. ఆఖరుకు సుహాసినికి, నందమూరి సుహాసినికి కూకట్పల్లి టికెట్ ఇవ్వడాన్ని కూడా హరికృష్ణన్కి అవమానం జరిగింది అన్నట్టుగా ఆక్షేపించేవాళ్ళు. అప్పటి నుంచి ఆయన చంద్రబాబు డర్టీయెస్ట్ పొలిటీషియన్ అనేవాళ్ళు, రిటర్న్ గిఫ్ట్ పేరుతో హడావిడి చేశారు. తన మంత్రుల్ని ఏపీకి పంపించి ప్రచారం చేయించారు ఆయనకు వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి ప్రోగా. Then Jaganmohan Reddy CM కావడంలో 151 సీట్లతోని బీజేపీ హస్తం ఎంత ఉందో కేసీఆర్ హ్యాండ్ అంతకన్నా ఎక్కువ ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. సో అప్పటి నుంచి జగన్ అక్కడ సీఎం అయ్యారు, చంద్రబాబు నాయుడు 23 సీట్లకే పరిమితమయ్యారు, కేసీఆర్ మరోసారి అధికారంలోకి వచ్చున్నారు. ఇక వాళ్ళిద్దరిది ఎంత క్లోజ్ బాండింగ్ ఉండేదంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ శంకుస్థాపనలో కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు. జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు పక్క వెడల్పు చేసినా కూడా కేసీఆర్ ఎక్కడా కూడా మాట్లాడరు. ఇదే కేసీఆర్ రోజా ఇంటికి వెళ్ళి భోజనం చేసి రాయలసీమను సస్యశ్యామలం చేయడంలో తెలంగాణ మీకు సహకరిస్తుందని చెప్పి వస్తారు. సో ఏ విషయంలో అయినా సరే వాళ్ళిద్దరూ అంత క్లోజ్ బాండింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు. అది ఎంత దూరం వెళ్ళిందంటే లిక్కర్ స్కామ్లో కవిత ఇన్వాల్వ్ అయితే కేసీఆర్ బిడ్డ, ఇటు నుంచి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంపీ కొడుకైన రాఘవరెడ్డి ఇన్వాల్వ్ అవుతారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి వరుస అల్లుడు వరుస అయిన శరత్చంద్రారెడ్డి కూడా ఇన్వాల్వ్ అవుతారు, వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. అంత క్లోజ్ బాండింగ్ ఉండేది ప్రతి విషయంలో, అటు రాజకీయంగానే కాదు ఇక పరస్పరం ఈయన కేసీఆర్ లాంటి వాళ్ళు తాడేపల్లికి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి ప్రగతి భవన్కి వెళ్ళడం, వాళ్ళు దత్తపుత్రులాగా నా సొంత కొడుకు కంటే ఎక్కువలాగా ఆయన గౌరవిస్తూ వచ్చేవాళ్ళు. కేసీఆర్ కూడా అంత క్లోజ్ బాండింగ్ ఉండేది. బీజేపీ కాంగ్రెస్ ఎన్నోసార్లు ఈ విషయాన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ వచ్చాయి. అయినా సరే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి దగ్గర కేసీఆర్ సాగిలపడ్డ సందర్భాలు ఉన్నాయి. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది వాస్తవం. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే వాళ్ళిద్దరు బాండింగ్ అంత క్లోజ్ ఉండేది. అయితే ఈ బాండింగ్లో వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ ఉన్నా ఎవరికి అభ్యంతరం లేదు. రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెడితే అది జనమే చూసుకునేవాళ్ళు, ఓట్లు వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు విషయంలో వీళ్ళు వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో ఈరోజు వాళ్ళు ఆ స్థాయిలో కునారిల్లిపోతూ ఉన్నారు. దాని రెప్లికానే ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సరే టీడీపీ ఆర్థిక మూలాలన్నింటినీ కొట్టుకుంటూ వచ్చాడు, ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి ఎన్నో అరాచకాలు చేశారు, టీడీపీలో చిన్న పెద్ద తేడా లేకుండా తనకు అడ్డొచ్చిన వాళ్ళందరినీ లోపలేసేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే కరెక్ట్గా ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఏదైనా చేసిన అతి పెద్ద మిస్టేక్ ఉందంటే అదే. కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడిని తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో 52 రోజులు పాటు పెట్టారు ఆయన. ఈయన బెయిల్కి కూడా వెళ్లకుండా క్వాష్కే పట్టుబడి అన్ని రోజులు ఈయన పట్టుబట్టుకొని కూర్చున్నారు చంద్రబాబు నాయుడు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయే తప్పు అని చెప్పి బాలినేని లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజున పార్టీ నేతలు ఎవరు కూడా ఒక నలుగురు ఐదుగురు ఆ పిడికడ మంది, కొడాలి నానినో వంశీ రోజా లాంటి వాళ్ళు తప్ప చంద్రబాబు నాయుడిని అరెస్టు సమర్థనీయమని బయటకు వచ్చి చెప్పిన వైసీపీ నేత ఒక్కడంటే ఒక్కడు లేడు. సో జగన్మోహన్ రెడ్డి స్వయం కృతాపరాధం, సెల్ఫ్ గోల్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు అరెస్టు ద్వారా. వన్స్ ఆయన అరెస్ట్ చేసిన తర్వాతే రాష్ట్రంలో పరిణామాలు మారిపోయాయి. పవన్ కళ్యాణ్ వచ్చి మద్దతు తెలపడం జరిగింది, పొత్తులను అనౌన్స్ చేశారు. మొత్తం ఏపీలో గల్లీ మొదలుకొని ఢిల్లీ దాకా, అక్కడి నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా చంద్రబాబు నాయుడు అభిమానులు అంతా కూడా రోడ్డెక్కారు నిరసనలతోని. ఇదంతా ఒక ఎత్తు అయితే దీన్ని కేసీఆర్ బలపరిచే ప్రయత్నం చేశారు ఖండించకపోగా. తనకంటే సీనియరు, ఆ పార్టీలో టీడీపీ నుంచే తను వచ్చారు, తన గురువు లాంటి వాడు రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే దానికి వంతపాడారు కేసీఆర్. ఎక్కడా ఒక ఖండన ప్రకటన కూడా లేదు. పైగా కేటీఆర్ అవహేళన చేశారు, ఒక మిలీనియం జోక్గా చంద్రబాబు నాయుడు అరెస్ట్ను అభివర్ణించారు. ఆయన అరెస్టుకు నిరసనగా IT employees ధర్నా చేస్తా ఉంటే ఏమన్నా ఉంటే మీరు రాజమండ్రిలో చూసుకోండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లోని మీరు కల్లోలాలు సృష్టించకండి అంటూ కూడా మాట్లాడారు లోకేష్ ఫోన్ చేస్తే. సో ఇదంతా కూడా కేసీఆర్ని ఎఫెక్ట్ చేసింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు తెలంగాణలో పోటీ చేయొద్దు అని తీసుకున్న నిర్ణయం 2-2 కాంగ్రెస్కు లాభించింది. మొత్తం అంతా కూడా TDP vote bank, Chandrababu Naidu అభిమానులు, పార్టీ అభిమానులు మొత్తం వెళ్ళి గంపగొత్తంగా ఓట్లు తీసుకెళ్ళి కాంగ్రెస్ గుద్ది పడేశారు. దాని ఫలితమే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు.
Then ఇవన్నీ చూసిన తర్వాతే రాష్ట్రంలో పరిణామాలన్నీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయ్యాయి. కూటమి ప్రభుత్వం అటు బీజేపీ ఇటు జనసేన వచ్చి వాళ్ళతో చేతులు కలిపి ఈరోజు కూటమి అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయారు. ముందు కేసీఆర్, ఆ తర్వాత రాజకీయ గురువు జగన్మోహన్ రెడ్డికి ఆయన కేసీఆర్ ఓడిపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. ఈరోజు పాపాల పుట్ట పగిలింది ఇద్దరిది. ఒక కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం ఇష్యూలో సిబిఐకి ఇచ్చింది ప్రభుత్వం, ఆయన ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళ కొడుకు ఫార్ములా 1లో ఇరుక్కున్నారు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ ఇరుక్కున్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. 111 జీవో దగ్గర నుంచి. వేరే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎన్ని కేసులు ఇరుక్కున్నారో మనం నోటితో కూడా చెప్పలేం, లెక్కేయలేం. లిక్కర్ స్కామ్ మొదలుకొని కల్తీ సారా దాకా, ఈరోజు తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం మొదలుకొని ఇంకా ఎన్ని అంశాల్లో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నారనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ అటు కేసీఆర్ కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ ఒకే ఒక్క ఓటంతో ఈరోజు వాళ్ళ భవిష్యత్తు కూడా డైలమాలో పడింది. వాళ్ళు నమ్ముకున్న నేతలు కూడా అసలు ఆ పార్టీతో అంటిపెట్టుకుని ఉంటారా లేదా అన్నది ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. అసలు ఇప్పట్లో రానున్న రోజుల్లో సమీపంలో వాళ్ళకి అసలు అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లా. ఈరోజు ఎంపీ ఎలక్షన్స్లో పూర్తి స్థాయిలో డిపాజిట్ కూడా కోల్పోయింది. అసలు కనీసం పోటీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది టీఆర్ఎస్. వేరే తన సొంత పులివెందుల్లోనే జడ్పీటీసీని పోగొట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది. సో వీళ్ళిద్దరూ చేసిన ఒకే ఒక్క జీవితంలో చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి ఆ ఫలితమే వీళ్ళని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. సో భవిష్యత్తులో కూడా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు ఏం వెండెట్టా తీసుకోరు వీళ్ళ మీద, కానీ ప్రకృతే పగబట్టిన విధంగా వాళ్ళిద్దరూ చేసిన తప్పులకే ఈరోజు వాళ్ళు పొలిటికల్గా శిక్ష అనుభవిస్తున్న పరిస్థితి అయితే ఉంది. జీవితంలో వాళ్ళు చేసిన తప్పు ఏదైనా ఉంది అంటే అది చంద్రబాబును టచ్ చేసే ప్రయత్నమే అని మనం చెప్పుకోవచ్చు.